Praise the Lord dear friends. ఈరోజు మనం మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం చదువుకుందాం. ఇది ఒక అద్భుతమైన అధ్యాయం. యేసయ్య రూపాంతరమై ఆయన మహిమ శిష్యులకు ప్రత్యక్షమైంది. దేవుని కుమారుడైన యేసయ్య యొక్క మహిమను చూశాక పేతురు, యాకోబు, యోహానులు భయంతో వణికిపోయారు. మరి ఈ అద్భుతమైన సంఘటనను దేవుని వాక్యంలో నుంచి విందామా? మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి నుండి ఇరవై ఏడు వచనములు వినండి. ఆరు రోజుల తరువాత యేసు పేతురు, యాకోబు, అతని సోదరుడు యోహానులను తీసుకొని ఎత్తైన ఒక పర్వతం మీదికి వెళ్ళాడు. వారు చూస్తూ ఉండగానే ఆయన రూపం మారిపోయింది. ఆయన ముఖం సూర్యుడిలాగా ప్రకాశించింది. ఆయన వస్త్రాలు కాంతిలాగా తెల్లనివయ్యాయి. అదే క్షణంలో మోషే, ఏలియాలు యేసుతో మాట్లాడుతూ వారికి కనిపించారు. అప్పుడు పేతురు యేసుతో, ప్రభూ, మనమిక్కడే ఉండిపోదాం. నీకిష్టమైతే ఇక్కడ నీకు, మోషేకు, ఏలియాకు మూడు పర్ణశాలలు వేస్తాను అన్నాడు. అతడు మాట్లాడుతూ ఉండగానే గొప్ప వెలుగుతో నిండిన ఒక మేఘం వారిని కమ్ముకుంది. ఆ మేఘంలో నుండి ఒక స్వరం వారితో, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనంటే నాకు చాలా సంతోషం, మీరు ఈయన చెప్పేది వినండి అని పలికింది. శిష్యులు ఈ మాటలు విని భయంతో బోర్లా పడిపోయారు. యేసు వారి దగ్గరికి వచ్చి వారిని తాకి, భయపడకండి, ఇక లేవండి అన్నాడు. వారు కళ్ళు తెరిచి చూస్తే యేసు తప్ప ఇంకెవరూ వారికి కనబడలేదు. వారు కొండ దిగి వచ్చేటప్పుడు మనుష్య కుమారుడు చనిపోయి తిరిగి సజీవుడై లేచే వరకు ఈ దర్శనం మీరు ఎవ్వరితో చెప్పవద్దు అని యేసు వారికి ఆజ్ఞాపించాడు. అప్పుడు శిష్యులు, మరి మొదట ఏలియా రావాలని ధర్మశాస్త్ర బోధకులు ఎందుకు చెబుతున్నారు అని అడిగాడు. అందుకు ఆయన ఇలా జవాబిచ్చాడు, ఏలియా ముందుగా వచ్చి అంతా చక్కబెడతాడనే మాట నిజమే.
అయితే నేను ఖచ్చితంగా మీతో చెప్పేదేమంటే, ఏలియా ఇప్పటికే వచ్చేశాడు గాని వారు అతణ్ణి గుర్తించలేదు. పైగా అతణ్ణి ఇష్టం వచ్చినట్టుగా బాధించారు. అదేవిధంగా మనుష్య కుమారుడు కూడా వారి చేతిలో బాధలు అనుభవించబోతున్నాడు. బాప్తిసమిచ్చే యోహాను గురించి ఆయన తమతో చెప్పాడని శిష్యులు గ్రహించారు. వారు కొండ దిగి అక్కడి జనసమూహంలోకి రాగానే ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఎదుట మోకరించి, ప్రభూ, నా కొడుకును కనికరించు, వాడు మూర్ఛరోగి, చాలా బాధపడుతున్నాడు, పదే పదే నిప్పుల్లో నీళ్లల్లో పడిపోతుంటాడు. వాణ్ణి నీ శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చాను గాని వారు బాగు చేయలేకపోయారు అని చెప్పాడు. అందుకు యేసు, వక్రమార్గం పట్టిన విశ్వాసం లేని తరమా, నేనెంతకాలం మీతో ఉంటాను? ఎప్పటి వరకు మిమ్మల్ని సహిస్తాను? అతణ్ణి నా దగ్గరకు తీసుకురండి అన్నాడు. యేసు ఆ దయ్యాన్ని గద్దించగానే అది ఆ బాలుణ్ణి విడిచిపెట్టేసింది. వెంటనే అతడు బాగుపడ్డాడు. తరువాత శిష్యులు ఏకాంతంగా యేసును కలిసి, మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం అని అడిగారు. అందుకాయన, మీ అల్పవిశ్వాసమే దానికి కారణం. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళు అనగానే అది వెళ్ళిపోతుంది అని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. మీకు అసాధ్యమైంది ఏదీ ఉండదు అని వారితో చెప్పాడు. వారు గలిలయలో ఉన్నప్పుడు యేసు, మనుష్య కుమారుణ్ణి మనుషుల చేతికి అప్పగిస్తారు, వారు ఆయనను చంపుతారు, కానీ ఆయన మూడవ రోజు సజీవుడై తిరిగి లేస్తాడు అని తన శిష్యులతో చెప్పినప్పుడు వారు చాలా దుఃఖపడ్డారు. వారు కపెర్నహూముకు చేరగానే అరషెకెలు పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరికి వచ్చి, మీ గురువుగారు ఈ అరషెకెలు పన్ను చెల్లించడా అని అడిగారు. అతడు, అవును, చెల్లిస్తాడు అన్నాడు. అతడు ఇంట్లోకి వెళ్ళి యేసుతో ఆ విషయం చెప్పకముందే ఆయన, సీమోను, ఈ భూమి మీద రాజులు సుంకం, పన్ను ఎవరి దగ్గర వసూలు చేస్తారు? తమ కొడుకుల దగ్గర లేక బయటి వాళ్ళ దగ్గర అని అడిగాడు.
అతడు బయటి వాళ్ళ దగ్గరే అని చెప్పాడు. యేసు, అలాగైతే కొడుకులు స్వతంత్రులే, అయినా ఈ పన్ను వసూలు చేసేవారిని ఇబ్బంది పెట్టకుండా నీవు సముద్రానికి వెళ్ళి గాలం వేసి మొదట పడిన చేపను తీసుకొని దాని నోరు తెరువు, దానిలో ఒక షెకెలు నాణెం నీకు దొరుకుతుంది. దాన్ని నా కోసం నీకోసం వారికి ఇవ్వు అన్నాడు. ఫ్రెండ్స్, ఈ అధ్యాయంలో మనకు తెలిసింది, యేసయ్య కేవలం గురువు మాత్రమే కాదు, ఆయన దేవుని కుమారుడు, మహిమతో నిండిన రక్షకుడు. మన జీవితంలో కూడా ఆయన వెలుగు ప్రసరించాలంటే మన విశ్వాసం బలంగా ఉండాలి. ఆయన మాటలను విందాం, ఆయనను అనుసరించుదాం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.